కూరగాయల్లో ప్రమాదకర bacteria, యాంటీబయాటిక్స్ అవశేషాలు కూడా మనుషుల విసర్జితాలతో మొక్కల్లోకి. టమాటా, మిర్చి, క్యారెట్, మెంతి, కొత్తిమీర తదితర తదితరాల్లో ఆనవాళ్లు. ఐసీఎంఆర్ స్టడీలో వెల్లడి. ఆకుకూరలు, కూరగాయల్లో ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు, యాంటీబయాటిక్స్ ఆనవాళ్లు ఉన్నట్టు India Council for Medical Research స్టడీలో తెలిసింది, తేలింది. మన కడుపులో మన కడుపులో ఉండే ప్రమాదకరమైన ఈ కొలి రకం ఈ కొలి ఈ కొలి రకం ఆ బ్యాక్టీరియాలతో పాటు పలు యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉన్నట్టు వెల్లడైంది. కూరగాయల్లో ప్రమాదకర bacteria అట. చికెన్ తినద్దా అంటే చికెన్ తింటలేమే, ఎగ్స్ కూడా తినడం బంద్ పెడితే ఇప్పుడు కూరగాయలు కూడా తినద్దని ప్రమాదకరమైన bacteria ఉన్నదని రాసుకత్తిరి. ఇక మరి మన్ను బుక్కి బతకాలా, గడ్డి తిని బతకాలా ప్రజలు? ఏంది ఇది? కూరగాయల్లో మొత్తం ప్రమాదకర bacteria ఉన్నదట. దేంట్లో దేంట్లో ఉన్నది? కూరగాయల్లో బ్యాక్టీరియాల స్ట్రెయిన్స్ క్యారెట్లో ఇరవై ఐదు శాతం ఉన్నదట bacteria, ప్రమాదకరమైన bacteria. క్యాబేజీలో పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఉన్నదట. మెంతిలో పదిహేను శాతం పది పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ఉన్నదట. టమాటాలో పదిహేను పాయింట్ తొమ్మిది శాతం ఉన్నదట. కొత్తిమీరలో పదిహేను శాతం పదిహేను పాయింట్ ఏడు శాతం, పాలకూరలో పదిహేను పాయింట్ రెండు శాతం, పచ్చిమిర్చిలో పద్నాలుగు పాయింట్ ఐదు శాతం, దోశలో పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం, పుదీనాలో పన్నెండు శాతం, ఉల్లి పొచ్చ అంటే ఉల్లిగడ్డ పెరిగే ముందు ఈ పొచ్చలు వస్తాయి కదా ఇట్లా, ఆ ఉల్లి పొచ్చలో ఎనిమిది పాయింట్ ఒక శాతం ఉన్నదట. తినాలా తినద్దా అది చెప్పు ఫైనల్గా. పేపర్ వెలుగు పేపర్ నువ్వు రాసుకొచ్చినావు, ఈ భయం ఒకటి పెట్టినావు. ఇప్పుడు మొత్తానికి ఇన్ని ఇన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయంటే తినేటోడు కూడా ఇంత బ్యాక్టీరియాని తింటానమ్మా చచ్చిపోతామనే కాడికి భయం పెట్టినావు. ఇప్పుడు వీటిని ఎట్లా కడగాలో, ఇంత bacteria ఉన్నది మరి ఎట్లా కడగాలో చెప్తలేవు, ఎట్లా వండాలో చెప్తలేవు దుర్మార్గుడా. ఆదివారం పూట ఇన్ని ఇట్లున్నది అంటే bacteria. టమాటా తెచ్చుకుందామన్నా భయం అయ్యేటట్టు చేతి, కొత్తిమీర తెచ్చుకున్నావా భయమే, కొత్తిమీర లేకుండా ఏ కూర వండలేము, టమాటా లే లేకుండా ఏ కూర వండలేము, ఉల్లిగడ్డ లేకుండా పచ్చిమిర్చి లేకుండా ఏ కూర వండలేము. వండుకొని తినాలా ఎండబెట్టుకొని సావాలా చెప్పు జరా. వండుకొని తినాలా ఎండబెట్టుకొని సావాలా? ఏం వార్తరా ఇది? గింత పెద్ద వార్త మళ్ళీ బ్యానర్ ఐటమ్గా రాసుకొచ్చివి. క్యారెట్ అంటే పక్కన పెడదాం, క్యాబేజ్ అంటే పక్కన పెడదాం, మెంతి కూర కూడా పక్కన పెడదాం, కానీ ఈ టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపొచ్చలు ఇవి లేకుండా కూరలు సాధ్యమేనా? అసాధ్యం. ఇంకా ఆఖరికి నూనె పోయకుండా కూర కూర వండాలని చెప్పపోతేవి, నూనెలో కూడా డెబ్బై శాతం ఉన్నది bacteria అని చెప్పపోతేవి.
వా వా- వాడోడు గది పట్టుకెడతాం. వాడోడు ఓ, కరోనా వచ్చినప్పుడు టీవీ నైన్ వాడు గిన్నెలకు కరోనా సంవత్సర కాలం పాటు అతుక్కొని ఉంటుంది అని చెప్పిండు. వాడు గిన్నెలను పట్టుకుంటే భయం అయ్యేది ఇక. ఎంత మీద కరోనా ఉన్నదేమో ఉన్నదేమో ఉన్నదేమో. ఆ? కాబట్టి వెలుగు పేపరు జర ఇటువంటి భయానకమైన వార్తలు రాసుకరాకు జర. ప్రజలు ఏదో కలో గంజో వెళ్ళింది తింటారు, నువ్వేమో ఇంత ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు ఉన్నదని రాసుకత్తివి. ఏం చేయాలి నిన్ను?